జోహార్ సత్యనారాయణ గారికి, జోహార్ ఎక్స్ఎమ్మెల్సీ సత్యనారాయణ గారికి, తెలంగాణ ఉద్యమకారులు ఆర్ సత్యనారాయణ గారికి.
సత్యనారాయణ సార్ ఆశయాలను.
अमर है सत्यन्ना, अमर है सత్యన్న, అమర్ హై ఆర్ఎస్ఎన్. 2 నిమిషాలు మనం.
ఎట్లా పోషించాలి, మనం ఏం చేయగలం ఇప్పుడున్న పరిస్థితుల్లో అని ఆలోచించుకుంటున్న సమయం అనారోగ్యం అనేది ఆయనను మింగేసి ఆలోచన అందరిలో ఉంది. ఒక విగ్రహం పెడదామా, ఆయన పేరు శాశ్వతంగా నిలిచే ప్రయత్నం చేద్దామా, ఆయన మీద సావనీరు తెద్దామా అనే రకరకాల ప్రతిపాదనలు వస్తున్నాయి. ఇందులో ఒకటి జరగచ్చు, ఇంకొకటి లేదు అనేది ఏం లేదు, అన్నీ చేయవచ్చు. ఏక నిర్వహణ కోసము ఒక ప్రయత్నం జరిగి తెలియజేస్తున్నా. ఈ మూడు కృషి ఇవి ఒక రూపం దాలుస్తాయని, ఈ మూడు కూడా రూపం దాల్చటం మాత్రమే కాదు, అవి అతి త్వరలో పూర్తి అవుతాయని చెప్పి నేను ఆశపడుతున్నా. అట్లా జరగాలని కూడా గట్టిగా నేను కూడా ఆయన కుటుంబం కూడా మరి దుఃఖం నుంచి నిలదొక్కునేటువంటి శక్తిని పొందాలి. వారి భార్య కానీ కొడుకు కానీ ఆ శక్తిని వారు కూడా ఆయన బాటలో ముందుకు సాగుతారని చెప్పి అందరం కూడా తలా ఒక చెయ్యి వేసి చేయూతనిచ్చి నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. నా వంతు సహకారం ఉంటుందని హామీ ఇస్తాను. ఈ సందర్భంగా మీరందరూ కూడా కలిసి ఈ రకంగా ఆయనకి ఇష్టమైన ప్రాంతంలో, ఆయన నిర్మాణానికి కృషి చేసిన ఈ ప్రాంతంలోనే ఆయన సంస్మరణ జరగాలని ఇవాళ ఇక్కడ మీటింగ్ పెట్టినందుకు అందరినీ కూడా నేను అభినందిస్తూ, సత్యనారాయణ వేసిన తొవ్వ మనం వదిలిపెట్టకూడదు. జర్నలిస్టుగా సామాజిక హితం కోరి పరిశోధనాత్మక వ్యాసాలు రాసిండు, సామాజిక కార్యకర్తగా ఈ ప్రాంత సమస్యలను లేవనెత్తే ప్రయత్నం చేసిండు. ఆ బాట మనం కొనసాగించాలని, ఆశయాలను కొనసాగించాలని మీ అందరినీ ఈ సందర్భంగా కోరుతూ నా వంతు కృషి నేను కూడా చేస్తానని హామీ ఇస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నా. జోహార్ ఆర్ సత్యనారాయణ.
ఒక మార్గనిర్దేశన చేయటానికి విధి విధానాలు, ప్రభుత్వం విధి విధానాలు తయారు చేసుకోవటానికి మార్గనిర్దేశన చేసినాయి అనేది నాకు అర్థమైంది. అవి అర్థమైన తర్వాత నేను గట్టిగా పట్టుబట్టిన వీటిని పుస్తకంగా తీసుకురావాలి, మీరు ఆలస్యం చేయకండి, ఇది అవసరము అని. అప్పుడు ఆ నీటికోస మంచి వ్యాసాల సంపుటి, అదొకటే కాదు, అట్లాంటివి ఇంకా చాలా తెచ్చి ఉండవలసింది. అట్లాగే పటాన్ చెరువు ఉంచడం జరిగింది. అప్పుడే ఆయన ఇక గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేయాలని నిర్ణయించుకోవటం, మనమందరం కూడా ఎవరికి తోచిన పద్ధతుల్లో వాళ్ళమందరం ఆయనకు సహకరించినాం. చాలా జిల్లాల్లో విద్యావంతుల వేదిక సభ్యులందరూ ఆయనకు పరిచయం చేయటమే కాదు, వాళ్ళందరూ కూడా ఆయన గెలుపు కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేసి గెలిచి వచ్చిండు సునాయాసంగా. పెద్దగా డబ్బులు అవసరం రాలేదు. ఇవాళటి మాదిరిగా ఆ రోజు ఇంకా ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యుయెన్సీ ఓట్లు అనేవి ఒక చైతన్యాన్ని ప్రదర్శించడానికి వాటిని ఓటర్లు ఉపయోగించుకోవటం, ఒకందుకు అది ఆయన గెలుపుకు సునాయాసమైపోయింది. ఆ వాతావరణంలో గెలిచి మరి.